హాయ్ అండి, నమస్తే. నేను బాగాది మండి. అయితే ఈరోజు ముడులు వేసుకుంటాం కదండి. ఇలాంటి ముళ్ళు పెట్టుకుని ఫంక్షన్ అప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు పెట్టుకోవాలనుకుంటాం కదా. అప్పుడు మనం మనమే చక్కగా ఈజీగా ముడులకు సరిపడా పూలు తెచ్చుకోవచ్చు, పెట్టుకుని మనం చేసుకోవచ్చండి. ఎట్లా చేసుకుంటున్నామని చూపిస్తాను. ఇలాంటి దారాలు తీసుకోవచ్చండి. ఏదన్నా మనకి ఇది నేను అట్ట తీసుకుంటున్నాను. ముడేసుకోవాలండి ఇక్కడ గట్టిగా ముడేసుకుని మళ్ళీ ఇంకో కొరస తీసుకోవాలి. ఏంటంటే రెండు రకాల పూలు రావాలి కదా, అందుకు ముడి అంటే రెండు రకాల పూలు ఉంటే బాగుంటుంది కదండి. రెండు మూడు రకాలైనా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఇట్లా అయిపోయిందా. ఇదిగోండి ఇగో ఇట్లా ఉండి ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది రెండు అన్నమాట. ఇది రెండు, ఇట్లా రెండు తీసుకున్నానండి. నేను లిల్లీ పూలు తీసుకుంటున్నాను. లిల్లీ పూలు అండి, ఇవ్వండి లిల్లీ పూలు. ఇవి లిల్లీ పూలతోనూ ఇవ్వండి గులాబీలతోనూ మనం చేసుకుంటాం ఇప్పుడు. ఇవ్వండి గులాబీలు, ఇగో ఈ గులాబీల్ని ఇట్లా రేకులు తీసేసుకోవాలి. ఇవ్వండి చాలా ఈజీగా చేసుకోవచ్చండి చక్కగా. ఇదిగోండి మనం అల్లుకుంటానికి ఇది తెంపుకుని ఇది ఉంది ఉంది కదండి, ఈ రెండింటికి మధ్యన తీసుకుని ఇట్లా ముడేసేసుకోవాలి. ఇది ముడిపడిపోద్ది. ఇంకా అయితే ఎట్లా చేద్దామంటే చేసుకుంటామంటే ఇదిగోండి లిల్లీ పూలు, ఇది రెండు ఉంది కదా, ఇట్లా ఉండాలండి. ఇది తీసుకోవాలి, లిల్లీ పూలు తీసుకోవాలండి. ఇగో జంట జంట తీసుకుని ఈ రెండిట్లో ఇట్లా పెట్టేసుకుని సమానంగా పెట్టుకోవాలి. ఇటు ఈ పూలు తీసుకుని రేకులు రేకలు తీసుకుని గులాబీ రేకలు తీసుకుని ఇదిగోండి తిరిగేసి పెట్టుకోవాలండి. ఇదిగో ఇట్లా పైకి కలర్ వచ్చేటట్టు దీనికి కొంచెం ఎడవంగా పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా కొంచెం గులాబీ పూలకి కొంచెం ఎడవంగా పెట్టుకోవాలి. కనిపిస్తుందా? ఇదిగోండి అంతే. ఇదిగోందా ఇట్లా పైకి వేసాము దారం, ఇదిగోండి పైకి వేసుకోండి. మళ్ళీ ఇది పైకి ఎత్తండి, పైకెత్తి ఇట్లా తీయండి. ఇది ఇంతేనండి చక్కగా. ఇదిగోండి ఇంతే. మీ పూలు కూడా పెట్టుకోవచ్చు దీనికి, పూలు కూడా పెడతారు. కలర్స్ కావా వేరే కలర్ కావాలి అనుకుంటే పూలు పెట్టు పూలు పెట్టుకోవచ్చు అండి. ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేయచ్చు. మీరు చక్కగా ముడి వేసుకుని మీ ముడి మీ మీ దండ మీరే పెట్టేసుకోవచ్చు. సింపుల్ అండి. చూడండి ఇదిగోండి ఇట్లా ఇట్లా మడి పెట్టి పెట్టటమేను. మడి పెట్టేసుకుంటే ఇంకా మధ్యలో మనకు కావాలంటే ఇక్కడ ఆకు కూడా పెట్టుకుని మూడు కూడా వేసుకోవచ్చు, మూడు కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి ముడులు ఫంక్షన్లో, పెళ్ళిళ్ళలో. మళ్ళీ మీకు మాల కట్టడం రాపోయినా కూడా మామూలు మాల కూడా ఇట్లా కట్టేసి పూలు కట్టుకో కట్టేసుకున్నా కూడా ఈజీగానే ఉంటుంది. ఒకటేమో ఇట్లా పెట్టి, ఒకటేమో ఇట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలి, ఇట్లా ఇట్లా. అప్పుడు ఎటు చూసినా పువ్వు పైన కలర్ ఒకటిలాగానే ఉంటుంది. నేను రెండు రేఖలే తీసుకుంటున్నాను ఇవి గులాబీలు. ఇదిగోనండి పైన ఇటు కింద నుంచి లాగటం అంతే. ఈజీ అండి, ఈజీ, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు మీరు ముళ్ళుకి. మల్లెపూల కాలంలో మల్లెపూలు, గరుడు వద్దన అన్నీ మీకు మీకు ఇష్టమైతే అచ్చంగా గులాబీలు, చిన్న గులాబీలు ఇట్లా పెట్టేసుకుని ఇట్లా పెట్టేసుకుని గులాబీలు గులాబీలు ఆ గులాబీలు కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. గులా చిన్న గులాబీలతో కూడా మీకు మ్యాచింగ్ అనుకో, ఎల్లో చీర కట్టుకుంటే ఎల్లో పూలు అట్లా కూడా ముళ్ళుకి ఇట్లాగే కట్టుకుని ముళ్ళుకి వేసుకోవచ్చు. చూస్తున్నారు కానీ లైకులు చేయ లైక్ కొట్టట్లేదు. లైకులు కొట్టండి నా వీడియో చూసిన వాళ్ళందరూ. ఏదో కా ఇంట్రెస్ట్గా <laughs> నాకేమి యూట్యూబ్ నుంచి ఏమి డబ్బులు రావట్లేదండి, డబ్బులు ఏం కాదు, డబ్బులు కాసుపడే నేను చేయట్లేదు.
అయితే నేను ఫస్ట్ ఒక నెల రెండు నెలలు యూట్యూబ్ మొదలుపెట్టినాక, నేను మొక్కలే కదా నాది టెర్రస్ గార్డెన్ కదా, నేను మొక్కల దగ్గరికి వెళ్తే గబగబా ఒక ఆవిడ వచ్చి అడిగింది. అప్పుడు లోటస్ పెట్టా, ఆవిడ చూసిందంట. అంటే చాలా సంతోషం అండి నాకు అప్పుడు, చాలా చాలా సంతోషం. డబ్బులే కాదు, దాని గురించే నేను చేసేది. మీరు యూట్యూబ్లో యూట్యూబ్లో పనిచేస్తా యూట్యూబ్ చేస్తారు కదా, లోటస్ చూపించారు కదా అని అడిగింది ఆవిడ. అప్పుడు చాలా సంతోషం అనిపించింది. అందుకే తప్ప డబ్బులు సంపాదించేద్దాంలే అన్న ఉద్దేశం ఏం కాదు నేను చేసేది. ఇంట్రెస్ట్ అండి. చిన్నప్పుడు ఇయ్యే పనులు, అందరికి మల్లెపూలు వచ్చిందంటే ఖాళీ ఉండేది కాదు. నాకు జడగంటలు ఉండేవి బంగారువి. అందరూ మనక్కానికి జడగంటలు ఇస్తావా, నాకు పూల జడ ఇస్తావా అని అడిగి అడిగేవాళ్ళు. చాలా బాగుంటుంది ఆ రోజులు. అప్పుడు ఊరుల్లో వచ్చేయి గిద్ద గిద్ద లెక్క అమ్మేవాళ్ళు పూలు, మల్లెపూలు. గిద్ద పావల. అయితే మా అమ్మే కొనక్కర్లా, మా చిన్నానమ్మోళ్ళు మేము ఎక్కడ కూర్చుంటే అక్కడ మల్లెపూలు వచ్చినాయనుకో వాళ్ళే కొనిపెట్టేసేవాళ్ళు. ఇదివరకు అంతే కదండి. మా మూడో నానమ్మ అయితే ఎక్కువ నేను ఆమె దగ్గర ఉండేదాన్ని. మేము ఎందుకో ముసలినాయమ్మ అనేవాళ్ళం. ఎందుకో పేరు వచ్చింది ఆమెకి నాకు తెలియదు, కానీ ఆమె అయితే ఎక్కువ నాకు చాలా సార్లు కొనిపెట్టేది మల్లెపూలు. అక్కడ కూర్చుంటే సాయంత్రం నాలుగింటికి అమ్మితే కొనిచ్చేసి, గిద్దెడు పూలు కొనిచ్చేసి దారం అక్కడి నుంచి తీసి దారం ఇచ్చేది, కట్టుకోవే కట్టుకోవే అని. చాలా మంచి రోజులు. ఎవరైనా సరే ఇది ఎవరు చూశారనుకో, ఇది మాల కూడా అంతేనండి, మాల కూడా అంతే. ఇదివరకు ఊరులో పిల్లలు మాకు చిన్న పున్నంగి పూల చెట్లు ఉండేవి ఊరుల్లో. అవి కోసుకొచ్చి కాలు కాలుకేసుకుని, ఇది కాలుకేసుకుని కట్టేవాళ్ళం కాలుమాలని. ఎవరికాళ్ళు పిల్లలు కట్టుకునేవాళ్ళం అనమాట. ఈజీగా వేసుకోండి. ఇది ఊలు కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఊలు ఉంటే ఒకవేళ దీని మీద వేరే కలర్ కనిపిస్తే బాగుంటుంది అంటే ఊలు కూడా పెట్టుకోవచ్చు మీరు. ఎల్లో కలర్ ఊళ్ళు ఉంది నా దగ్గర, ఎందుకులే అని పెట్టలేదు.
బస్సు కూర్చో. ఇంట్లో వీడియో చేస్తానండి, బాస్ గాడు బతకనీడు, ఇక ఒళ్ళో కూర్చుంటానంటాడు. అదిగో అడే కూర్చో, సిట్టు సిట్రా బాసు సిట్టు, సరే సిట్టు సిట్టు. దీని పై మీద నుంచి వెళ్తాం, ఎల్ కింద నుంచి లాగేయటం అంతే. దీనికి డబ్బులు తీసుకున్నాం అనుకోండి, ఈ తాడు ఈ తాడు డబ్బులు అయితే సరిపోద్ది, ఇంకా చూసుకోక్కర్లేదు. బాగానే ఉంటాయండి, తొందరగా గబుక్కుని వాడిపోవు కదా, బాగుంటాయి. ఒకరోజు ఒక ఫంక్షన్ రెండు మూడు గంటలు ఎంత తాజాగా బాగుంటాయి, పెట్టుకోవచ్చు. బాగుంటాయండి పూలు కూడా, లిల్లీలు బాగానే ఉన్నాయండి తాజాగా. ఇదిగోండి, ఇది తీసుకుని ఇది తీసుకుని ఇది ఇట్లా పెట్టుకుని ఇక్కడ ఉంది కదండి, ఈ ముడిలో నుంచి ఈ దారం తీయాలి. ఇదిగోండి ముడై పడిపోయింది, ఇది చూసారా? ఇంతే మనం ఇట్లాగే వేసేసుకోవచ్చు అన్నమాట. ముడి ముడి కూడా అట్లా వేసుకుంటే మన దారం సరిపోయినప్పుడు దానికి ఏం ముడి ఎక్కర్లేదండి, ఇట్లా వేసుకుంటే సరిపోద్ది. కానీ కాకపోతే ముడి ఎట్లా వేయాలనేది అనేది నేను చూపిస్తే ఊరికే దీనికి ఎక్స్ట్రా వేసాను అనమాట, మీకు చూపించడానికనే అది తీసుకున్నా దారాన్ని, లేకపోతే నాకు ఈ దారం సరిపోద్ది. ఇదిగోండి ఆరెంజ్ కలర్ పువ్వు ఇట్లా పట్టుకుని ఇట్లా తుంచితే చాలు, ఇట్లా వచ్చేస్తాయి. ఉండాట్లో మంచిగా తీసుకుంటే పూలు తాజాగానే ఉండాలి లిల్లీలు. పని చేయకూడదు, ఆడి దగ్గరే కూర్చోవాలి, బాస్గాడి దగ్గరే. సోఫా ఎక్కి కూర్చుంటాడు ఇక దర్జాగా, మాట్లాడకూడదు. ఫోన్ వచ్చిందా ఊరుకోడు మళ్ళీ. ఇది అందరికీ ఉపయోగపడుతుంది కదండి. లైకులు కొట్టండి చూసి ఉపయోగించుకుంటే, చే చేయండి, ట్రై చేయండి. నేను ముడి పెట్టి చూపి జుట్టుకు పెట్టి చూపించడానికి నాకు ఎవరు లేరు, కానీ ఇప్పుడు నేను ముడి ఉందండి నా దగ్గర, ఆ ముడికి పెట్టి చూపిస్తాను మీకు. లైకులు కొట్టండి అందరూ, నేర్చుకోండి, ఈజీ, ఏమి లేదండి. ఏదో ఒకటి ఇలాంటిది పీట కానీ చెక్క కానీ ఒకటి ప్లేట్కి కూడా పెట్టుకోవచ్చు మనం. ఇట్లా ఇట్లా కట్టేసుకుని మనకి ఎన్ని పీటలు కావాలంటే అన్ని పీటలు తీసుకోవచ్చు.
ఒక్క పేట అనుకోండి రెండు సరిపోతాయి. ఒక పువ్వు పెట్టి కట్టుకుంటానికి రెండే సరిపోతాయి. మూడైతే ఈ రెండు రెండు పూలు అయితే కొంచెం లావుగా వేసుకోండి. ఇంతేనండి మూడు వేసుకుంటూ. ఇందాక కనిపించిందో లేదోనని ఇప్పుడు చూపిస్తున్నా. అసలు బాధ ఏంటో బాధ ఆడికి. ఇదిగోండి, దీనికి డబల్ ఇంత తీసుకున్నామా దారం, ఇది సరిపోద్దండి కట్టడానికి. ఇది కట్టడానికి ఇంతే. నేను ఇప్పుడు నేను ఇది ఇది పెట్టుకున్నా కదా, ఇదేంటి ఇదిగో కట్ చేస్తున్నా. రెండు ముళ్ళు వేసుకున్నాం కదండి, ఇట్లా పెట్టి ఉన్నాయి కదా ఎక్స్ట్రా, ఇట్లా కట్ చేసుకోవాలి. చూసారండి, నేను ఇదిగోండి ముడి, ఇది కొన్నది ముడి. ముడి మీద పెట్టి ఇదిగోండి ముడి బాగుందా? ముడికి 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 ఇట్లా పెట్టుకున్నారనుకోండి ఎంత బాగుంటుందో కదా. ఇది చాలా బాగుంది కదండి. ఇది బాగుందా? ఇది ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, లైకులు కొట్టండి. బాగుందా? ఇదిగోండి. <laughs>